జాతీయ స్థాయిలో ప్రధాన విపక్ష పార్టీ కాంగ్రెస్ ఇవాళ తమ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసింది. ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఇతర నేతలు దీన్ని విడుదల చేశారు. త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల కోసం 48 పేజీలతో విడుదల చేసిన మేనిఫెస్టోకు న్యాయపత్ర అని పేరు పెట్టారు. ఇందులో ప్రధానంగా 5 కీలక గ్యారంటీలున్నాయి. ఇందులో మళ్లీ ఒక్కో గ్యారంటీల్లో విడివిడిగా హామీలున్నాయి. మేనిఫెస్టోలో ప్రధానంగా 5 న్యాయాల్ని అమలు చేస్తామన్నారు. ఇందులో యువ న్యాయ్, నారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, హిస్సేదారీ న్యాయ్ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే నిరుద్యోగం, కులగణనను ప్రస్తావించారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దేశంలో కులాల సర్వే చేపడతామని, తద్వారా ఆయా కులాల ఆర్థిక స్థితిగతులు తెలుసుకుని వారికి న్యాయం చేస్తామని పేర్కొన్నారు. విద్య, వైద్యం, ప్రభుత్వ ఉద్యోగాలు, పబ్లిక్ వర్క్స్ కాంట్రాక్టులు, నైపుణ్య అభివృద్ధి, క్రీడలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో వివక్ష లేకుండా మైనారిటీలు తమ న్యాయమైన వాటాను పొందేలా చూస్తామని పార్టీ తెలిపింది. మైనారిటీలకు దుస్తులు, ఆహారం, భాష మరియు వ్యక్తిగత చట్టాల ఎంపిక స్వేచ్ఛను ఇస్తామని తెలిపింది. వ్యక్తిగత చట్టాల సంస్కరణను పార్టీ ప్రోత్సహిస్తోంది. రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో మరిన్ని భాషలను చేర్చాలన్న దీర్ఘకాలిక డిమాండ్లను పార్టీ నెరవేరుస్తుందని నేతలు పేర్కొన్నారు. అలాగే రాజ్యాంగంలో పేర్కొన్న షెడ్యూల్ కులాలు, జాతులు, వెనుకబడిన వర్గాలకు అమలు చేస్తున్న రిజర్వేషన్లకు సుప్రీంకోర్టు విధించిన 50% పరిమితి ఎత్తేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను అన్ని కులాలు, వర్గాలకు అమలు చేస్తామని, కాంట్రాక్ట్ ఉద్యోగాల విధానం తీసేసి అన్ని ఉద్యోగాల్ని క్రమబద్ధీకరిస్తామని కూడా తెలిపింది. ఎస్సీ, ఎస్టీలకు ఇళ్ల నిర్మాణం, వ్యాపారాల కోసం ఇస్తున్న క్రెడిట్ను పెంచుతామని తెలిపింది. మొత్తానికి కాంగ్రెస్ మేనిఫెస్టో చాలా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.